Hi viewers, ప్రణీత్ని బెంగళూరులో పోలీసులు అరెస్ట్ చేశారు. ఎవరిని? ఈ ఫన్ముంతు ప్రణీత్ హనుమంతుని. ఆ తర్వాత వాళ్ళ అన్న ఏ జూడా సమ్మెవరు అజయ్, అతను మొత్తం ఫ్యాషను స్టైలిష్ లైక్ వీటి సమ్ టిప్స్ ఏవి ఇస్తూ ఉంటాడంట. అతను యూట్యూబ్ ఛానల్ ఉంది, గట్టిగా ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అతను ఆ తర్వాత it's my story అంటూ, ఈ సమయంలో చెప్పకూడదు ఇది, బట్ చెప్పక తప్పట్లేదు నాకంటూ, వాళ్ళ అన్న ఐఏఎస్ ఆఫీసర్ అయినా వీళ్ళు ఎలా కష్టపడి ఎదిగింది, ఇతను పెళ్ళేటప్పుడు చేతిలో జాబ్ లేకపోతే వాళ్ళ ఆవిడ ఎలా ఇతను పోషించింది, ఆ తర్వాత ఈ ఇతను రెండు వేల ఇరవైలో ఎలా యూట్యూబ్ ఛానల్ పెట్టి స్టార్ట్ అయింది, కెమెరా వాళ్ళ ఆవిడ ఎలా కొనిచింది ఏంటి, దానికి మంచి వ్యూస్ వచ్చింది. అందులో అతను చెప్పుకుంటూ ఉన్నాడు ఒక మాట, మా తమ్ముడైనా ఇంకెవరైనా సరే ఆ రకంగా చేయటం అంటే యూట్యూబ్లో వీడియోలు పెడుతూ లేదంటే లైవ్లో చేస్తూ చిన్నపిల్లల గురించి అసభ్యంగా అశ్లీలంగా మాట తప్పే, క్షమించేది లేదు అని చెప్పేసి అతను అన్నాడు. బట్ నాకు అనిపిస్తుంది ఈ ప్రణీత్ హనుమంత్ అనేవాడిని ముందు కాపాడటానికి ట్రై చేసింది వాళ్ళ అన్న అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత పొజిషన్ చేయి దాటేటట్టుందిరా బాబు అనుకున్నప్పుడు వాళ్ళ నాన్న చెబితే ఇతనే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అతను పట్టించినట్టుంది. ఓకే, ఇక ప్రణీత్ని అక్కడ ట్రాన్సిట్ వారెంట్ కింద అక్కడ కోర్టులో సబ్మిట్ చేసి అక్కడి నుంచి హైదరాబాద్ పట్టుకొచ్చారు. నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. వీడిని ఇప్పుడు చంచల్గూడ జైల్లో ఉంచారు. ఇతను accused one Praneeth, accused two వచ్చేటప్పటికేమో Dallas Nageswararao, భయపడతా ఉన్నాడు ఇతను. ఎక్యూజ్డ్ త్రీ వచ్చేసి బుర్రా యువరాజ్, ఎక్యూజ్డ్ ఫోర్ వచ్చేసి సాయి ఆది నారాయణ. వీళ్ళ ముగ్గురు కూడా ఇప్పుడు ఎక్కడున్నా సరే అరెస్ట్ చేస్తామని అంటున్నారు. సో ఈ ప్రణీత్ వీళ్ళ అడ్రస్లు చెప్తే ఇంకెక్కడున్నా పట్టుకొస్తారు. ఇక వీళ్ళ మీద పెట్టినటువంటి కేసులు సిక్స్టీ సెవెన్ బి IT, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టెక్నాలజీలో ఈ సిక్స్టీ సెవెన్ బి అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించి, పోక్సో యాక్ట్కి సంబంధించి చూస్తే సెవెంటీ నైన్ సెక్షన్, తర్వాత రీసెంట్గా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ట్వంటీ నైన్, వీటి కింద కేసులు నమోదైనవి. పద్నాలుగు రోజులు పాటు చిక్కడపల్లి జైల్లో ఉంటాడు. తర్వాత ఈలోపు వాళ్ళు అతని దగ్గర నుంచి జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు కావచ్చు, లేదా పోలీసులు ఈలోపు వాళ్ళ కస్టడీలోకి తీసుకొని కావచ్చు, అతని దగ్గర నుంచి రిమైనింగ్ కూడా సమాచారం సేకరించి ఈ రిమైనింగ్ ముగ్గురు కూడా అదుపులోకి తీసుకుంటారు. అసలు వీళ్ళు ఎప్పటి నుంచి ఇదంతా చేస్తున్నారు, ఎందుకు పిల్లల గురించి ఈ రకం మాట్లాడుతున్నారు, పిల్లలంటే ఎందుకు ఇష్టం లేదు, మొత్తం ఇన్ఫర్మేషన్ లాగిన తర్వాత వీరి మీద ఛార్జ్షీట్ రెడీ చేస్తే వీళ్ళకి ఎంత శిక్ష విధించాలి ఏంటి ఇవన్నీ అని చెప్పి నాంపల్లి కోర్టు డిసైడ్ చేస్తుంది. సో వీళ్ళైతే ఇప్పుడు జైల్లోనే, ఇతను జైల్లో ఉన్నాడు, మిగతా కూడా అరెస్ట్ చేస్తామని అంటున్నారు.